పోలింగ్ రోజున జిల్లా వ్యాప్తంగా జరిగిన పలు దాడుల సంఘటనలో గాయపడి ఏలూరు జిల్లా కేంద్ర ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న టీడీపీ కార్యకర్తలను ఏలూరు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ పరామర్శించారు. గాయపడిన ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున సాయం అందించారు. వారి కుటుంబాలకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తమ పార్టీ కార్యకర్తలను ఇబ్బందులకు గురిచేసిన అధికార పార్టీ నేతలపై రానున్న కాలంలో చట్టపరంగా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఇదే సమయంలో ఇటువంటి తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదని కార్యకర్తలు వారి కుటుంబాల వారు ధైర్యంగా ఉండాలని భరోసానిచ్చారు. ఇటువంటి ఆందోళనలతో భయానక వాతావరణంలో ఉన్న ప్రజలకు అండగా ఉంటామని ఏలూరు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ హామీ ఇచ్చారు.
ఆయన ఏ విషయమైనా అయితే అట్లాంటి ఈయన ఆరోగ్య పరిస్థితి బాగోక వచ్చి ఎలక్షన్ ఉంది, ఎలా చేయాలి అలా చేయాలంటే ఆయన ఆదేశం ప్రకారం నడుస్తాం. నేను రీసెంట్గా 50 ఏళ్ళు అండి నా చేత 50 ఏళ్ళు మా ఊళ్ళో నన్ను ఎవరు టచ్ చేసిన లేరు. నన్ను టచ్ చేయడానికి కూడా డబ్బులు తెలుసండి, అందరికీ టచ్ చేసిన
ఈసారి ఎవరిని వదిలిపెట్టద్దు. ఈసారి వదిలేసేయండి. ఈసారి ఒక్కరిని కూడా వదిలిపెట్టండి. ఎవరెవరు ఏం చేస్తారో ప్రతి ఒక్కరిని వదిలిపెట్టండి ఈసారి.
దయచేసి వస్తానండి. మన పాము కంటే ముందు అక్కడ ఏరియా వస్తే రమ్మంటే.
జాగ్రత్తగా ఉండు. నేనున్నా మీకు, నేను అన్న ప్రభాకర్ మీ ఇద్దరు ఉంటాం కదా, మీరేం ఇది చేసుకోకండి. అదొకటి. ఇతనికి ఏమి పరిష్కారం చేయాలో కూడా మీరు ఇది చేయండి. మా ఊరు 100% మాకు ఏది కానీ వాళ్ళు వదిలిపెట్టాము. ఎవరు చేస్తారమ్మా వాటిని అస్సలు మీరు ఏం బాధపడుతుందో మీకు న్యాయం జరిగిస్తాను. అమ్మా వదిలిపెట్టమమ్మా, మీరు అది గుర్తుపెట్టుకొని వదిలిపెట్టము పెట్టము. అతన్ని ఎవరు చేశారో
అడిగారండి అలైగూడెం కుర్రోళ్ళు మెడపై గాడి చేసుకుని వాళ్ళు అంటున్నారంట, పోలీస్ స్టేషన్ లాగేది ఇలా ఆడ బయటికి రావాలి, ఆడ బయటికి వెళ్ళి ఆడ బతకడం బతకడం పోలీస్ స్టేషన్ అక్కడ హాస్పిటల్ సీసీ కెమెరాలు ఉన్నాయి.
వాళ్ళు ఎవరు చేస్తారో ఫస్ట్ వాళ్ళ మీద చేస్తాము. మీరు భయపడాల్సిన అవసరం లేదమ్మా, మేము ఉన్నాం, మీరు భయపడద్దండి.
అయినా సూర్యాపేట పక్కన అప్పలకొండ అని బొంకుర అప్పలకొండ అని అతను ఉన్నాడండి. అతనైతే పొద్దున మా ఇంటికి వెళ్ళాను, నన్ను తాళం ఇచ్చి పక్కకు తీసుకెళ్తానని నా వెనక చూసి నవ్వుకుంటూ వెళ్తున్నారు సార్. మీరు ఏం చేయలేరని.
అలాగే చేపిస్తాను. మీ నంబర్ ఇవ్వండి.
ఇక్కడ ఇల్లు ఒకటి కట్టుకుంటున్నాను సార్. నేను ఇల్లు ఎట్లా కడితే ఆయన అంటున్నారు సార్.
చూసాను అవన్నీ కాదమ్మా, నేను మీకు అండగా ఉన్నాను.
నిన్న చెప్పాను కదా సార్ మీకు తప్పకుండా.
ఎవరు ఏం చేయలేదు.
మా తమ్ముడికి కష్టపడితే తినండి, లేకపోతే సార్ అంటే మెడకోటి
మీరు వదిలేసాను.
కళ్యాణ నా చెయ్యొచ్చా?
నేను చూస్తాను, భయపడద్దండి, నేను చూస్తాను. నేను పర్సనల్గా నెంబర్ తీసుకున్నాను ఆవిడది, మీ నెంబర్ నేను మాట్లాడతాను.
యేసు బాబు నెంబర్
మీరు జాగ్రత్తగా ఉండి. ఇవాళ మీరు చూస్తే నిన్న పోలింగ్ రోజు చాలా మీద దాడులు జరిగాయి. టీడీపీ కార్యకర్తల మీద చాలా దాడులు జరిగాయి. ఎందుకంటే టీడీపీ పార్టీ గెలిచిపోతుందనే ఆ దీంట్లో ఆవేశం కాదు, కావాలని ఉండే కక్షలన్నీ కూడా ఈ ఎలక్షన్ రోజు తీర్చుకోవచ్చు అని చెప్పి ఆ కక్షలన్నీ ఇవాళ తీర్చుకున్నారు. ఈసారి వచ్చేది టీడీపీ గవర్నమెంటే. ఎవరెవరు చేశారో చట్ట లా పరంగా ఏమేం చేయాలో వీళ్ళందరూ మా కార్యకర్తలు ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టిన వాళ్ళందరికీ కూడా, అలాగే నిన్న ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ కూడా లీగల్గా ఏం యాక్షన్ తీసుకోవాలో 100% లోకల్ ఎమ్మెల్యేలైనా కానివ్వండి, మేమైనా కానివ్వండి, యాక్షన్ ఈసారి గట్టిగా తీసుకోబోతున్నామని అందరికీ తెలుపుతూ, ఎవరు కూడా మా కార్యకర్తల మీద దాడి చేశారో వాళ్ళందరికీ చెప్తున్నాం, మీకు ఉండేది ఇంకొక 20 రోజుల వరకే. ఆ 20 రోజుల్లో మీరు ఇన్ని రోజులు చేసిన దాడులైనా కానీ, నిన్న చేసిన దాడులైనా కానివ్వండి, ఇంకా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ దాడులన్నీ కూడా మేము సహించేది లేదు. మా కార్యకర్తలను మేము కాపాడుకుంటాం. మీకు మా కార్యకర్తలందరికీ చెప్తున్నాం, ధైర్యంగా ఉండండి. ఎవరికైనా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినా కూడా ఈసారి వచ్చేది మన గవర్నమెంటే కాబట్టి ఈసారి వచ్చిన లక్ష్యమే లీగల్గా ఏమేమి చేయాలో ప్రతి ఒక్కటి చేస్తామని మా అందరి కార్యకర్తలకి చెప్తూ, అందరికీ జనాలకు కూడా నేను అంతా కూడా కొంచెం ఆందోళన కలిగించున్నారు. ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా చెప్తున్నాం, మా జనాలకి, మా ఏలూరు ప్రజలందరికీ చెప్తున్నాం, ప్రతి ఒక్కరికి మేము అండగా ఉంటామని చెప్తున్నాం. లీగల్గా ఏం యాక్షన్ తీసుకోవాలో ప్రతి ఒక్కటి తీసుకుంటామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారం.